ఇక దానం నాగేందర్ రాజీనామా బాటలో, ఎందుకంటే దానం నాగేందర్కి సంబంధించి ఈయన పార్టీ ఫిరాయించినట్టుగా క్లియర్గా ఎవిడెన్స్లు బయటకు వస్తున్నాయి. ఎందుకని వస్తున్నాయి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో, ఆ తర్వాత Congress పార్టీ టికెట్ తోటి ఎంపీగా కూడా పోటీ చేసిండు. ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. అయితే Congress పార్టీ టికెట్ అంటే బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి దానం నాగేందర్ Congress పార్టీ టికెట్ తోటి ఇక్కడ పోటీ చేయడంతో క్లియర్గా పార్టీ ఫిరాయించినట్టుగా అర్థమవుతూ ఉంది. టెక్నికల్గా కూడా అందరికి మొత్తం క్లియర్ కూడా. దీంతో దానం నాగేందర్ రాజీనామా చేసి ఆ తర్వాత మరొకసారి ఉప ఎన్నికకు వచ్చి Congress పార్టీ నుంచి టికెట్ తీసుకొని Congress పార్టీ నుంచి గెలవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నట్ట. దానికోసం అని చెప్పి ఎక్కడ ఢిల్లీ పోయి ఏఐసిసి పెద్దల్ని కలిసి వస్తూ ఉన్నాడంట దానం నాగేందర్. దానికి సంబంధించినటువంటి వార్త కనిపిస్తూ ఉంది. Congress అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి, పార్టీ పెద్దలు అంగీకరిస్తే పదవికి రాజీనామా, ఫిరాయింపులపై విచారణ జరిగితే వేటే పడుతుంది 100%. అందుకే రాజీనామా యోచనలో నాగేందర్ అంటే ముందే వేసుకుంటే మంచిగా ఉంటుంది కానీ ఇజ్జత్ పోకుండా మళ్ళీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి, గెలిచొస్తా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన పెట్టిందట, నేను గెలిచొస్తా అని. అధిష్టానానికి మరో 3 ప్రతిపాదనలు కూడా. కడియం శ్రీహరి విషయంలో తర్జన భర్జనలు, ఆయనతోనూ రాజీనామా చేయించే యోచన ఉందట. కడియం శ్రీహరి కూడా కొంతవరకు దొరికిపోయినట్టు లెక్క. స్పీకర్ను కలిసి మరింత గడువు కోరిన కడియం శ్రీహరి అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది.